నమస్కారం మిత్రులారా, తెలుగు TempleTreks ఛానల్కు స్వాగతం. పవిత్ర కాశీ విశ్వనాథ ఆలయ ప్రాంగణంలో ఒక అరుదైన దృశ్యం భక్తులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆలయం యొక్క గర్భగుడిపై ఒక తెల్లని గుడ్లగూబ కనిపించింది. ఈ అరుదైన సంఘటనను చాలామంది దైవ సంకేతంగా, శ్రేయస్సు మరియు లక్ష్మీదేవి ఆగమనానికి ప్రతీకగా భావిస్తున్నారు. ఈ తెల్లని గుడ్లగూబను చూడటం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఎందుకంటే హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. ఆలయ అధికారులు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. ఆలయ chief executive officer CEO Vishwabhushan Mishra తన సోషల్ మీడియా ఖాతాలో ఈ చిత్రాలను పంచుకున్నారు. ఆయన తన పోస్టులో, శయన ఆర్తి తర్వాత బాబా శిఖరంపై తెల్లని గుడ్లగూబ కనిపించింది, ఇది శుభానికి ప్రతీక అని రాశారు. ఆలయ public relations officer PRO Anand Shukla కూడా ఈ గుడ్లగూబ యొక్క ఫోటోలను తీశారు. సోమవారం రాత్రి సుమారు 10 గంటలకు ఈ తెల్లని గుడ్లగూబ ఎక్కడనుంచో వచ్చి ఆలయ స్వర్ణ శిఖరంపై కూర్చున్నదని, అయితే ఉదయం అదక్కడ కనిపించలేదని ఆయన తెలిపారు. ఈ అరుదైన దృశ్యం సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతోంది. భక్తులు దీనిని శివుని మరియు లక్ష్మీదేవి యొక్క ప్రత్యక్ష ఆశీర్వాదంగా భావిస్తున్నారు. ఈ సంఘటన వారి విశ్వాసాన్ని మరింత బలోపేతం చేస్తుందని, జీవితంలో సానుకూల శక్తిని నింపుతుందని పలువురు భక్తులు విశ్వసిస్తున్నారు. మొత్తానికి కాశీ విశ్వనాథ ఆలయంలో తెల్లని గుడ్లగూబ కనిపించడమనేది భక్తులలో భక్తిభావాన్ని, ఆశను మరింత పెంచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు మరిన్ని భక్తిపూర్వకమైన వీడియోల కోసం మా తెలుగు TempleTreks ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.